ఇప్పుడు డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, దీన్ని కూడా ఆక్యుపంక్చర్ అనేది చేయొచ్చా?
యా కరెక్ట్. దీన్ని కూడా మనం ఒక ఆక్యుప్రెషర్ పాయింట్ చెప్తే చాలా యూజ్ అవుతుంది.
హ్మ్. అవును సార్.
ఇది ఎస్పీ టూ అని ఉంటుంది.
హ్మ్.
స్ప్లీన్ మెరిడియన్లో పాయింట్ ఒకటి ఉంటుంది. ఆక్యుప్రెషర్ మోడల్లో చూడండి, ఇది కాళ్ళల్లో వేళ్ళల్లో ఉంది, బొటన వేళ్ళలో ఉంది ఇది.
ఓకే.
సో రెండు కాళ్ళు, రెండు రెండు బొటన వేళ్ళు, రెండు బొటన వేళ్ళలో ఈ సెకండ్ పాయింట్ ఉంటుంది. ఇప్పుడు సరిగ్గా దీనికి కనిపిస్తుందో లేదో, ఈ గో ఇది బొటన వేలు, ఇది బిగ్ టో, గోరు, గోరుకు పక్కన ఆనుకుని ఒక పాయింట్ ఉంది.
ఓకే. హ్మ్.
ఇది కాక ఇంకొక ఫస్ట్ జాయింట్, సెకండ్ జాయింట్ అంటాం కదా, ఆ వేలు ఎండ్ కాగానే బొటన వేలు ఎండింగ్లో పాయింట్ ఒక ఒక జాయింట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జాయింట్లోనే వన్ ఒక పాయింట్ ఉంది. ఇది ఇక్కడ ఒక పాయింట్, ఇది సెకండ్ పాయింట్.
ఓకే. హ్మ్.
అందువల్ల ఏమంటామంటే ఎస్పీ టూ అంటాం.
హ్మ్.
ఎస్పీ టూ అని కూడా చెప్తున్నాము, వాళ్ళు గూగుల్ కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
స్ప్లీన్ మెరిడియన్లో ఆక్యుపంక్చర్ పాయింట్ నెంబర్ టూ ఈ రెండు కాళ్ళలో కూడా ఉంది. ఈ కాలు కూడా బొటన వేల్లో ఉంటుంది. ఇది స్ప్లీన్ మెరిడియన్.
హ్మ్.
దీంట్లో ఇది కాలు, మన మనిషి మన మనిషి యొక్క కాలు, ఇది బొటన వేలు ఇట్లా లోపలికి ఉంది కాబట్టి ఇది లో ఇన్సైడ్ కాళ్ళు, రెండు కాళ్ళు ఉంటే ఇది ఇది ఇన్సైడ్ లోపల వైపు అంతే కదమ్మా, లోపల వైపే కదా ఇది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అవును.
బొటన వేలు ఉంటే లోపల వైపే కదా, చిటికెన వేలు బయటకు వస్తుంది కదా.
హ్మ్. అవును.
సో బొటన వేలు ఇక్కడ ఉంది అంటే ఇది లోపల వైపు.
హ్మ్.
సో మీడియల్ ఆస్పెక్ట్ అంటాం దీన్ని, అటుండేదాన్ని లాటరల్ అంటాం.
ఓకే. హ్మ్.
సో మీడియల్ ఆస్పెక్ట్లో ఉంది. సో ఇది బొటన వేలు గోరు, గోరు పక్కన ఒక గ్రీన్ కలర్ ఒక పాయింట్ కనిపిస్తుంది.
హ్మ్.
అది కాకుండా కొంచెం పైకి వచ్చాక ఫస్ట్ జాయింట్లో బొటనవేలు ఎండింగ్లో ఇలా బొటనవేలు ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఒక చిన్న ఒక ఒక ఫోల్డ్ వస్తుంది ఇలా వంచినప్పుడు.
హ్మ్.
ఆ ఫోల్డ్లో ఈ బొటనవేలు ఎండ్ ఫస్ట్ జాయింట్లోనే ఉంది, రెడ్ కలర్ కనిపిస్తుందా?
హ్మ్. హ్మ్. అవును.
రెడ్ కలర్, అది ఎస్పీ టూ.
ఓకే.
రెడ్ కలర్లో ఎందుకు కనిపిస్తుంది? మొదటిది గ్రీన్ కలర్ ఎందుకు కనిపిస్తుంది అంటే అదే రెడ్ కలర్ అంటే ఫైరే కదా, మరి మనకు కావాల్సిన ఇక్కడ ఫైరే కదా చలికాలంలో.
హ్మ్. అవును. అవును. అవును.
సో అందువల్ల రెడ్ కలర్ పాయింట్ తీసుకున్నాం.
ఓకే.
సో రెడ్ ఏం చేస్తుందంటే హీట్ జనరేట్ చేస్తుంది, డైజెషన్ పెంచుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది మామూలుగా ఏ సీజన్లో అయినా ఆ డైజెషన్ కావాలంటే ఆ రెడ్ ఆ హీట్ కావాల్సిందే, ఫైర్ కావాల్సిందే.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ వింటర్లో ఫైర్ ఇంకా కావాల్సింది.
హ్మ్. హ్మ్.
అందుకని మనం ఏం చేస్తున్నాం అంటే వింటర్ సీజన్లో ఇప్పుడు ముఖ్యంగా మనం చేయాల్సిన జాగ్రత్తలు ఒకటి ఏంటంటే బాగా బాగా నమిలి నమిలి తినాలి.
హ్మ్. ఓకే. మనమే ఇక్కడ కొంచెం డైజెస్ట్ చేసి పంపించాలి.
<laughs> కరెక్ట్, బాగా ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉండడానికి. హ్మ్.
సగం పని ఇక్కడ అయిపోవాలి. ఈ పొట్టలో ఎక్కడ కొంచెం ఇబ్బందికరంగా ఉంది వింటర్ కాబట్టి దీన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఇక్కడే నోరు, ఇక్కడ ముప్పై రెండు పండ్లు ఉన్నాయి, ఇక్కడ దంతాలు ఇక్కడ లేవు, ఇక్కడ ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
దంతాలు ఉన్నప్పుడు గట్టి పండ్లతో మంచిగా నమిలి మెల్ల మెల్ల మంచిగా మెత్తగైన తర్వాత లాలజలంతో కలిసిన తర్వాత సలైవ మిక్స్ అయిన తర్వాత అప్పుడు మెల్లగా పంపిస్తే ఇక్కడికి వచ్చిన వర్ష అబ్బా మంచి పని చేసావు thanks అంటాడు.
హ్మ్. హ్మ్.
వీడికి హ్యాపీ ఫీల్ అవుతాడు.
ఓకే. అవును.
లేకుంటే ఇలా మళ్ళీ మింగేసావే అంటారా బాబు, నా మీద తోసేస్తావు, ఏం చేయాలి ఇవన్నీ అంటాడు.
హ్మ్.
అసలు మిక్స్ కూడా చేయలేదు, అందులో ఈ ముక్క ఆ ముక్క సాంబారు నెయ్యి పప్పు అన్నీ కలిపి కలిపేసినావు, లోపల తోసేసినావు అంటాడు.
<chuckles> హ్మ్.
కానీ సో కొంచెం నువ్వైనా గ్రైండ్ చేయరా బాబు అని అడుగుతుంది ఫస్ట్ పొట్ట.
హ్మ్.
సో అది చేయడం చాలా చాలా ఇందాక అన్నారు కదా దీనికి బర్డెన్ తగ్గించడం కోసం.
ఓకే.
తర్వాత లాలాజలం కలవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి డైజెషన్ ప్రాసెస్లో, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇన్సులిన్ ప్రొడక్షన్ కూడా హెల్ప్ అవుతుందని ఆక్యుపంక్చర్ చెప్తుంది.
Okay sir.
ఇప్పుడు డయట్లో ఇంకోటి ఏంటి, మనము ఎర్లీగా నైట్ మరీ లేటు వెళ్ళకూడదు,
హ్మ్. త్వరగా పడుకోవాలి.
త్వరగా తినాలి.
హ్మ్. ఓకే.
సెవెన్ లోపు, సెవెన్ థర్టీ ఎయిట్ లోపు.
హ్మ్.
ఎందుకు? సూర్యుడు అస్తమించిపోతాడు కాబట్టి.
అవును. తొందరగా.
ఎందుకు మరి సూర్యుడు పోతే ఏమవుతుంది? హీట్ పోతే మనకి ఇక్కడ హీట్ డైజెషన్ తగ్గుతుంది, రాత్రి అయ్యే కొద్దీ డైజెషన్ తగ్గుతుంది.
ఓకే. హ్మ్.
అందువల్ల ఎర్లీగా తినండి, ఎర్లీ తినండి అని చెప్తాను. ఒకటి ఎర్లీ తినండి, ఒకటి మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ లోపు తినాలి.
హ్మ్. హ్మ్.
నైన్ లోపు, నైన్ టు లెవెన్ ఏం తినకూడదు.
హ్మ్.
నైన్ లోపు బ్రేక్ఫాస్ట్ చేయాలి. నైన్ టు లెవెన్ తినకూడదు.
హ్మ్.
లెవెన్ థర్టీ నుంచి తర్వాత వన్ థర్టీ వరకు ఏదో ఒక టైం లంచ్ చేయొచ్చు.
హ్మ్.
రాత్రి ఏడు ఏడున్నర లోపు మంచిగా నమిలి నమిలి చేయాలి.
హ్మ్.
రాత్రి భోజనంలో ఇంకొక జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే వింటర్లో డైజెషన్ తగ్గుతుంది కాబట్టి నాన్ వెజ్ లేకుండా చూసుకోవాలి.
ఓకే.
మసాలాలు, ఉప్పు, కారం, పులుపు తగ్గియాలి, ఆయిల్స్ తగ్గియాలి, ఫ్రైలు తగ్గియాలి.
హ్మ్.
నైటు కావాలంటే మధ్యాహ్నం డేలో తినొచ్చు, పొద్దున్న తినండి కావాలంటే.
హ్మ్.
ప్రోటీన్ డైట్ కొంచెం ప్రోటీన్ డైట్ తగ్గించి పసుపు పప్పు, పెసరపప్పు ఓకే, మరి కందిపప్పు లాంటి కొంచెం హార్డ్గా అరిగే కూడా తగ్గించాలి.
హ్మ్.
అట్లనే పెరుగు, మజ్జిగ లాంటివి కూడా నైటు అవాయిడ్ చేయడం మంచిదే. నైట్ అది కొంచెం మన డైజెషన్కి ఇబ్బంది అయ్యేటన్ని కూడా తగ్గించుకోవాలి.
ఓకే.
మిల్క్ మిల్క్ ప్రొడక్ట్స్ కూడా తీసుకోకపోవడం మంచిది.
హ్మ్.
అంటే పన్నీర్లు గిన్నీర్లు అవన్నీ కూడా మనకు అంత ఈజీగా డైజెస్ట్ అవ్వవు.
ఓకే సార్.
పైగా పాలను డైజెస్ట్ చేసే, పాలు తాగే అలవాటు ఉన్న వాళ్ళు కూడా చూడండి కొంచెం తేన్పులు వస్తుంటాయి, ఇండైజెషన్ లాగా ఉంటుంది.
అవును. హ్మ్.
పాలు అనేది కూడా అంత రెండు కారణాలు.
అవును.
ఒకటి, పాలని అరిగించే ఎంజైమ్స్ మన దగ్గర లేవు, చాలామంది దగ్గర లేవు.
హ్మ్.
రెండవది, ఒక ఏజ్ వచ్చిన తర్వాత అవి మొత్తం ఉండవు, అరిగించే శక్తి ఉండదు.
హ్మ్.
మూడవది ఏంటంటే పాలు పాలు కావు, పాపాలు
ఆ! <chuckles> ఎందుకు సార్ అలా అంటారు?
తయారు చేస్తూ కృత్రిమంగా తయారు చేస్తున్నారు.
అవును. ఇప్పుడు అలా చేస్తున్నారు. అంటే సహజంగా వచ్చినయయితే చ తాగొచ్చా?
పాల ఎక్కడున్నాయి ఇన్ని గేదెలు, ఎక్కడున్నాయి, వాటి గ్రాసం ఎక్కడుంది, వాటికి
అంటే ఇప్పుడు ఊర్ల్ హ్మ్. ఊర్లో ఉన్న వాళ్ళవి ఉంటాయి కదా!
ఊళ్ళో రేరు.
సో, అవి తాగొచ్చా?
మంచిగా జెన్యున్గా ఎక్కడన్నా పొలాల్లో వెళ్ళి అడవులో వెళ్ళి మేసి వచ్చిన ఆవులు గేదెలు ఉంటే ఆ జెన్యున్ మిల్క్ ఉంటే we can consume, తీసుకోవచ్చు, పిల్లలకు కూడా ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అది కూడా ఇప్పుడు ఇక్కడ ఏ గేదెలో తెలియదు, ఏ ఆవులో తెలియదు, ఇంజక్షన్లు ఇస్తున్నారు.
అవును. అన్నీ మిక్స్ ఏవో తెలీదు.
ఇంజెక్షన్స్ ఇస్తారు పాలు ఎక్కువ రావాలని.
హ్మ్. అవును.
ఆ తర్వాత వాటికి డైట్ లేక ఏదో మిగిలిపోయిన బిర్యానీలు కూడా పెడతారు సిటీలలో అయితే.
హ్మ్. అవును.
సో అందువల్ల మిల్క్ ప్రొడక్షన్ అనేది ఇన్ని లక్షల కోట్ల మందికి అన్ని ఆవులు లేవు కాబట్టి అంత గడ్డి లేదు.
హ్మ్.
అందుకే నేను పాలు అంటే ఒక పాలు ఇది రెండు పాలు ఉన్నాయంట, నేను పాపాలు అంటాను, <laughs> ఒక పాలు లేవు, రెండు పాలు ఉన్నాయి.
పాపాలు.
సో అందుకనే ఈ మిల్క్ అనేది తగ్గించమని అవాయిడ్ చేయడం అని చెప్తాము.
హ్మ్.
పిల్లలకు కొంచెం బెటరే కానీ మరి మంచి జెన్యూన్ మిల్క్ అయితే we can have it.
Okay. Okay sir.
So digestion సంబంధించి అరుగుదల సమస్య, ఈ డైజెస్టివ్ ఇష్యూస్కి ఆక్యుప్రెషర్లో ఒక పాయింట్ ఉంది చెప్పాము. అది స్ప్లీన్ మెరిడియన్లో సెకండ్ పాయింట్ ఎస్పీ టూ అని చెప్పాము. అది ఇప్పుడు ఇక్కడ డెమో చూపిస్తున్నాము చూడండి. ఈ ఈ కాళ్ళల్లో ఉంది. ఇప్పుడు ఇది కాలు, కాళ్ళలో ఇది బిగ్ టో. ఈ బిగ్ టోకి ఇది బిగ్ టో లోపల వైపు ఉంది, అంటే మీడియల్ ఆస్పెక్ట్ అంటాం. కొంచెం ఇలా ఇలా తిప్పినప్పుడు మరి అర్థమైంది, ఈ లోపల వైపు పాదం, ఇది కాలు యొక్క లోపల వైపు. మీరు చాలా కొంచెం జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఈ ఈ రెడ్ పెన్తో ఆ పాయింట్ని నేను మార్క్ చేస్తాను, అది మీరు చూడండి. ఇప్పుడు దీన్ని ఇలా ఈ బొటన వేలుని కొంచెం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు, ఇలా చూసారా, ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఒక పాయింట్ ఇక్కడ ఒక ఒక ఇలా వంచినప్పుడు ఒక ఫోల్డ్ వస్తుంది. బొటన వేలుని ఇలా వంచినప్పుడు ఒక ఫోల్డ్ వస్తుంది ఇక్కడ. ఈ ఫోల్డింగ్లో ఈ పాయింట్ ఉంది. దీన్ని ఇక్కడ మార్క్ చేశాను. ఇక్కడ చూడండి, పిన్ ఈ జిమ్మితోని ఇలా టచ్ చేస్తాను, అక్కడ పించింగ్ ఉంటుంది. తెలుస్తుందమ్మా?
తెలుస్తుంది సార్.
పించ్ అవుతుందా?
అవును.
కొంచెం పించ్, చిన్న చిన్న పించ్, ఇది పించ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది పాయింట్. ఇది ఇది ఈ బ్లాక్ కలరు కొంచెం బ్లాక్గా ఉంటుంది ఎవరికైనా, ఎంత తెల్ల వాళ్ళకైనా కూడా కొంచెం బ్లాక్, ఇది డార్క్ ఉంటుంది, కొంచెం వైట్ ఉంటుంది, కింద వైట్ ఉంటుంది. ఈ వైట్ ఈ బ్లాక్ మధ్యలో నుంచి ఇలా రావాలి.
హుహు.
ఇలా వచ్చినప్పుడు ఇలా ఫోల్డ్ చేస్తే బొటన వేలుని వంచితే ఒక ఫోల్డ్ వస్తుంది. ఆ ఫోల్డ్లో ఈ బ్లాక్ వైట్ మధ్యలో టచ్ అయింది పాయింట్ ఇది.
హ్మ్.
అది ఎస్పీ టూ స్ప్లీన్ మెరిడియన్లో point number two fire point.
ఓకే.
ఇది డైరెక్ట్గా డైజెషన్ మీద ఇలా ప్రెషర్ ఎన్నిసార్లు చేయాలి, ఇలా జిమ్మితో కానీ ఇలా పెన్తో కానీ చేయొచ్చు అనుకున్నాం. పెన్తో కూడా చేయొచ్చు.
హ్మ్.
ఇలా ఒకటి రెండు మూడు ఇట్లా ఒక అరవై సార్లు నొక్కండి, నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, ఒక సిక్స్టీ టైమ్స్ చేయండి.
హ్మ్.
అంటే ఒక one one minute one minute చేయండి.
హ్మ్.
అట్లాగే ఆ కాలు కూడా చేయొచ్చు, రెండు కాళ్ళలో కూడా చేయొచ్చు.
ఓకే.
ఈ పాయింట్ రెండు కాళ్ళలో కూడా ఉంది. దాని ద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు ఆ కాలు ఒకసారి చూడండి, ఊరికి చూపిస్తాను. ఇప్పుడు ఇలా పెట్టినప్పుడు ఇలా కాలు ఈ లే పర్లేదు, ఇలా ఇలా వంచినప్పుడు ఈ బొటన వేలులో వంచినప్పుడు ఒక ఫోల్డ్ వస్తుంది. ఆ ఫోల్డ్లో వంపులోనే ఉంది ఆ పాయింట్ ఎస్పీ టూ.
ఆ!
ఇది చాలా చాలా బెటర్ పాయింట్ అవుతుంది.
డైజెషన్ ఫ్రీ.
ఇది డైజెషన్ సమస్యకి ఇది పరిష్కారం ఉంటుంది.